Hi friends, welcome to my channel Sowmya's diary. So ఈరోజు వీడియోలో నేను మీకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే చూపిస్తున్నాను. సో Vinayaka chavathi అయితే వచ్చేస్తుంది కదా, సో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అనమాట ఇవి. సో చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చు, బిగినర్స్ కూడా ఈజీగా చేసేస్తారనమాట, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి ఎలా చేసుకోవాలో అనేది వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక కప్పు వాటరు. నేను వచ్చేసి బియ్యపిండి ఒక కప్పు తీసుకున్నాను, అందుకే ఒక కప్పు వాటర్, అలానే కొంచెం సాల్ట్, 2 స్పూన్లు షుగర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఒకసారి షుగర్ కలిసిపోయిన తర్వాత మనకి వాటర్ అనేవి బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అయినప్పుడు మనం పిండి అనేది వేసుకోవాలి. ఇక్కడ బియ్య పిండి వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాను. సో ఈ పిండి ఒకసారి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి మనం ఈ పిండి అలానే వాటర్ రెండు చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వన్స్ ఇవి చక్కగా మిక్స్ అయిన తర్వాత మనం ఒక 5 to 10 minutes పాటు దాన్ని ఉడకనివ్వాలన్నమాట లో ఫ్లేమ్లోనే. అప్పుడే ఆ పచ్చివాసన పోయిద్ది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండీలోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక కప్పు తురిమిన కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ కొబ్బరి వచ్చేసి కొబ్బరి పైన తొక్కు ఉండిద్ది కదా, దాన్ని చెక్కు తీసేసుకుని తురుముకుని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా పచ్చివాసన పోయి నెయ్యిలో మంచిగా వేగి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోయిద్ది. సో ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. వన్స్ ఇక్కడ చూడండి, మనకి మంచి కలర్లో ఇక్కడ కొబ్బరి అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లం పొడి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు బెల్లం కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ ఈ బెల్లము అలానే ఈ కొబ్బరి రెండు చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. వన్స్ ఇలా కలిసిన తర్వాత ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకోవాలి. కొంచెం మనకి బెల్లం అనేది కరగాలి కాబట్టి ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి వచ్చేంత వరకు, దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలానే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, బాదం అలానే కిస్మిస్ వేసుకున్నాను. మీకు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ వీటిని నేను పచ్చివే వేసుకున్నాను, ఏం వేయించి అయితే ఏం వేసుకోలేదు, పచ్చివే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ చక్కగా కుక్ అయిపోయింది, మన స్టఫింగ్ అనేది అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం బియ్యపిండిని అయితే రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు మనం చపాతీ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా ఉండిద్ది. ఒకవేళ మీకు పిండి అనేది ఏమన్నా గట్టిగా అయింది అనిపిస్తే అప్పుడు కొంచెం మనం వాటర్ని చేతితో తడుపుకుని ఇలా కలుపుకోవాలి. అప్పుడు మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. సో చూస్తున్నారు కదా పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి పిండి అలానే స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక స్మాల్ నిమ్మకాయ సైజ్ అంతా బాల్ లాగా చేసుకుని ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు మనం దీన్ని ఇట్లా ఫింగర్స్తో ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనం ప్రెస్ చేసుకుంటూ మన పరోటాలు చేసుకుంటాం కదా, అలాగా ప్రెస్ చేసుకోవాలి. మనకి పిండి అనేది పల్స్గా చేసుకోండి, మరీ మందంగా చేసుకుంటే మనకి టేస్ట్ బాగోదు, అలానే సరిగ్గా అనిపించదు. ఇప్పుడు మనం దీంట్లోకి స్టఫింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ స్టఫింగ్ కాదు, మన సైజుని బట్టి మనం స్టఫింగ్ అనేది తీసుకోవాలి. కొంచెం స్టఫింగ్ తీసుకుని స్టఫింగ్ని ఇట్లా లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఇప్పుడు మనం సైడ్స్ అన్నిటినీ నిదానంగా క్లోజ్ చేసుకుంటూ స్టఫింగ్ని బయట రాకుండా లోపలికి ప్రెస్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూపిస్తాను చూడండి. సేమ్ యాజ్ it is ఇలా చేసుకుని ముందు చేసుకున్నట్టుగా స్టఫింగ్ అనేది పెట్టేసుకుని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట స్టఫింగ్ అనేది. ఇప్పుడు సైడ్స్ అన్నిటినీ ఇలా క్లోజ్ చేసుకుంటూ స్టఫింగ్ని లోపలికి ప్రెస్ చేసుకుంటూ మనం మోదకాల షేప్ ఎలా అయితే ఉంటుందో ఆ షేప్లోకి ఇచ్చుకోవాలన్నమాట ఇట్లా ఫింగర్స్తో. ఇలా చేసుకున్న తర్వాత మీ దగ్గర ఫోక్ ఉండిద్ది కదా, ఫోక్ కానీ స్పూన్ కానీ ఉంటే దాంతో ఇట్లా షేప్ ఇచ్చుకోవాలి. సో మనకి మౌల్డ్స్ కూడా ఏం అవసరం లేదండి, ఇంట్లో వాటితోనే ఈజీగా మనం మోదకాలు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట, బిగినర్స్ కూడా ఈజీగా చేసేయగలుగుతారు. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకో రకమైన ప్రసాదం చూపిస్తాను చూడండి. ఇప్పుడు సేమ్ ముందులాగానే ఎలా అయితే చేసుకున్నామో స్టఫింగ్ అలా పెట్టేసుకుని ఇప్పుడు మేము మీకు కుడుములు చూపిస్తున్నాను చూడండి. సో 2 సైడ్స్ క్లోజ్ చేసుకుని ఇంకో 2 సైడ్స్ కూడా మనం ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకుని ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసుకున్నాక ఇప్పుడు మనం దీన్ని ఒకసారి ఫింగర్స్తో ఇట్లా లైట్గా ప్రెస్ చేసుకుంటే మనకి కుడుముల షేప్లో అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకొక రకమైన ప్రసాదము, ఇది వచ్చేసి నేను కజ్జికాయ ఇలా చేసుకుంటాం కదా అలా చేసుకోవాలి. స్టఫింగ్ అనేది పెట్టేసుకుని ఇప్పుడు మనం దీన్ని వన్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. సో స్టఫింగ్ అనేది బయట రాకుండా చూసుకోండి. సో వన్స్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సైడ్స్ అన్నిటినీ ఇట్లా ఫింగర్స్తో మనం క్లోజ్ చేసుకుని ఫింగర్తో ఇలా ట్యాప్ చేసుకుంటే ఏంటంటే మనకి కజ్జికాయ షేప్లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఒక డిజైన్ అయితే ఇద్దాం. ఇలా ఫోక్ తీసుకుని ఇలా సైడ్స్ని ఇలా ప్రెస్ చేస్తే మనకి డిజైన్ లాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఒక పిండితో చూడండి మనం 4 రకాల ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకున్నాము. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. సో బిగినర్స్ కూడా ఈజీగా చేసేయగలుగుతారు వీటిని. ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటికి ఇలా నెయ్యిని అనేది అప్లై చేసుకుంటే మనకి ఈ ప్రసాదం అనేది మనకి ప్లేట్స్కి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. సో ఇలా మనం చేసుకున్న ఈ ప్రసాదాలన్నిటినీ ఇలా చూపిస్తున్నట్లుగా అన్నిటినీ ప్లేస్ చేసుకుని పెట్టుకోవాలి.
చాలా సింపుల్ అండి, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. చాలా పర్ఫెక్ట్గానే వన్ టైంలోనే మీకు పర్ఫెక్ట్గా చేసేయగలుగుతారు. సో మోదకాలు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. సో ఇలా అన్నిటినీ మనం పెట్టుకున్నాం కదా.
ముందుగానే నేను ఇడ్లీ కుక్కర్లో ఒక 1.5 గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నాను. దాన్ని వాటర్ అనేది వేడైన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అనేవి పెట్టుకుని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మనం ఈ కుడుముల్ని ఉడికించుకోవాలన్నమాట. వన్స్ అవి ఉడికిన తర్వాత వాటిని కొంచెం సేపు వదిలేయండి, ఓపెన్ చేసి వెంటనే తీయొద్దు.
ఫైనల్గా మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. సో మనకి టైం లేనప్పుడు తక్కువ టైంలో మనం ఒక 4-5 రకాలైన ప్రసాదాలు చేయాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతాయి, టైం సేవింగ్ అనమాట. సో ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి ప్రసాదం ఎంత బాగా వచ్చినాయో. ఈ మోదకాలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. సో మీకు ఈ ప్రసాదాలు అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.